అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాలు అనేవి మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియో కొనసాగించే ముందు మీ అందరికీ కూడా ఒక మనవి. అదేంటి అంటే, మన ఇండియన్ ఆర్మీ చాలా ధీటుగా పోరాడుతోంది. మన ఇండియన్ ఆర్మీకి బలం ఉండాలి, వాళ్ళకి మానసికంగా శారీరకంగా కూడా బలం చేకూరాలని మన వంతు మనం భగవంతుణ్ణి ప్రార్థిద్దాము. మీ ఇష్టమైన దైవాన్ని మీరు ఖచ్చితంగా ప్రార్థించండి. అలాగే మనం ఇంకా ఏదైనా చెయ్యొచ్చు అంటే omnamahashivaya అని చెప్పేసి మనం పుస్తకంలో వాళ్ళ తరపున మనం రాసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళకి ఆ భగవంతుడు తోడుగా ఉంటారు. ఆ పరమేశ్వరుడే మన ఇండియన్ ఆర్మీకి తోడుగా ఉంటారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. స్మరణ మించింది మరొకటి లేదు. భగవన్నామ స్మరణ అనేది మనం ఖచ్చితంగా చెయ్యాలి. మనకన్నా ముందు మన దేశం కోసము, మనకన్నా ముందు మన ఆర్మీ కోసము మనం ఆ భగవన్నామ స్మరణ చెయ్యాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను. అది మీరు ఖచ్చితంగా చెయ్యాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో నేను చాలా ముఖ్యమైన విషయాలని మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో థంబ్నెయిల్ ని మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఏ క్షేత్రాన్ని స్మరించుకున్నంత మాత్రాన మనకి moksham అనేది వస్తుంది అని చెప్పేసి మీ అందరికీ కూడా ఖచ్చితంగా ఆ క్షేత్రం గురించి తెలిసే ఉంటుంది. ఆ క్షేత్రం గురించి మీరు వినే ఉంటారు. ఆ క్షేత్రమే అరుణాచలము. ప్రతి క్షేత్రము కూడా చాలా గొప్పదైనదే. కాకపోతే అరుణాచలం అనేది చాలా ముఖ్యమైన క్షేత్రము. మనకి ఏం చెప్పారు పెద్దలు? స్మరించినంత మాత్రాన moksham కలిగించే క్షేత్రం ఏమైనా ఉంది అంటే అది అరుణాచల క్షేత్రమే. అరుణాచల శివ. మనం ఎప్పుడూ కూడా అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల అని చెప్పేసి ఎప్పుడూ అనుకుంటూ ఉండాలి. భగవంతుణ్ణి, పరమేశ్వరుణ్ణి మనం ఎప్పుడూ కూడా ధ్యానించుకుంటూ ఉండాలి. జన్మించిన మాత్రం చేత మనకి మోక్షాన్ని కలిగించే క్షేత్రం ఏంటి? కమలాపురము అంటే తిరువారూరు. అలాగే మరణించిన మాత్రాన మనకి moksham కలిగించే క్షేత్రం ఏంటి? కాశీ క్షేత్రము. అలాగే దర్శించిన మాత్రాన మనకి moksham కలిగించే క్షేత్రం ఏంటి? చిదంబరము. వీటి ద్వారా మనం moksham పొందే అవకాశం అనేది చాలా తక్కువ. ఎందుకంటే మనం ఖచ్చితంగా moksham పొందాలి అంటే ఆ పర్టికులర్ ప్రదేశంలో పుట్టాము అంటే అది చాలా మంచి విషయం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కమలాపురము అంటే తిరువారూరులో కనుక మనం పుట్టాము అంటే ఖచ్చితంగా మనం moksham పొందే అవకాశం ఉంటుంది. మన యొక్క జన్మ కర్మలు బట్టి ఇవన్నిటి మీద కూడా ఆధారపడి ఉంటుంది. కానీ అదొక ప్లస్ పాయింట్ అన్నమాట. మనం ఆ ప్రదేశంలో పుట్టుంటే అది చాలా పెద్ద ప్లస్ పాయింట్. అలాగే కాశీలో మరణించిన వారు ఖచ్చితంగా శివుడి దగ్గరికి చేరతారు, ఆయనలో ఐక్యమైపోతారని చెప్పేసి మన పెద్దలు మనకి చెప్తూ ఉన్నారు. అక్కడ మనం మరణిస్తామా లేదా అన్నది మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది, మన తలరాత మీద ఆధారపడి ఉంటుంది కదా. చిదంబరాన్ని మనం ఖచ్చితంగా దర్శించుకోగలము. సో అలా దర్శించుకున్నంత మాత్రం చేత మనం మోక్షానికి అర్హులమైతే ఖచ్చితంగా అవుతాము. కానీ ఎంత ఎన్ని మాట్లాడుకున్నా కూడా మనం అక్కడ పుట్టాలన్నా, అక్కడ మరణించాలన్నా, లేదా పలానా ప్రదేశాన్ని దర్శించుకోవాలన్నా కూడా కొంత కష్టతరము. సంకల్ప బలం అనేది చాలా గట్టిగా ఉండాలి. మన పూర్వజన్మ సుకృతం అనేది కూడా చాలా గట్టిగా ఉండాలి. కానీ మనకి అన్నిటికన్నా కూడా సులువైన మార్గం ఏంటి? స్మరణ. మనం ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉండాలి. భగవంతుణ్ణి ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉండాలి. ఇప్పుడు చాలా మంది నేను సాధన చెయ్యాలి, సాధన చేయాలి అంటూ ఉంటారు. లేదా పెద్దవాళ్ళందరూ కూడా మీరు సాధన చేయండి, ఆధ్యాత్మికంగా మీరు ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంటారు అంటూ ఉంటారు. అసలు సాధన అంటే ఏంటి? శివ మహాపురాణం మనకి చెప్పింది ఏంటి అంటే మహాసాధన అంటే ఈ మూడే. ఆ మూడు ఏంటంటే శ్రవణము, కీర్తనము, మననము. శ్రవణము అంటే భగవంతుడి గురించి వినడము, అంటే పరమేశ్వరుని గురించి మనం వింటూ ఉండాలి. అలా వింటూ ఉండడం వల్ల ఏమవుతుంది? వారి యొక్క లీలలు తెలుస్తూ ఉంటాయి, వారి మీద మనకి ఎంతో ప్రేమ అనేది పెరుగుతూ ఉంటుంది. అలా శ్రవణం చేయడం వల్ల మనం ఏం చేస్తూ ఉంటాము? ఆయన గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాము. మనం నిరంతరము కూడా మననం చేసుకుంటూ ఉండాలి. నిరంతరము కూడా భగవంతుణ్ణి ఆయన గురించి లోలోపల తలుచుకుంటూ ఉండాలి. ఈ రెండు చేస్తే సరిపోతుందా? దీనితో పాటు కూడా మనం ఎదుటి వారికి మనం భగవంతుడి గురించి చెప్పాలి, కీర్తన చెయ్యాలి. అంటే చెప్పాలి, లేకపోతే పాడుకోవాలి, స్తోత్రాలు చదువుకోవాలి. ఇవన్నీ చేయడం అనేది గొప్ప సాధన. దీనివల్ల ముఖ్యంగా మోక్షం కలుగుతుందని మనకి పరమేశ్వరుడే చెప్పారనమాట. పరమేశ్వరుడు ద్వారా బ్రహ్మదేవుడికి, బ్రహ్మదేవుడి ద్వారా సనత్ కుమారుడికి, ఆయన ద్వారా వ్యాస భగవానుడికి, ఆయన ద్వారా సూత మహామునికి, ఆయన ద్వారా ఋషులకి, వాళ్ళందరి ద్వారా మనకి ఈ యొక్క జ్ఞానం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ముఖ్యంగా మనం స్మరించుకోవాలి అని చెప్పుకున్నాం కదా, అరుణాచల క్షేత్రాన్ని ఎప్పుడూ కూడా మనం స్మరించుకోవాలి. స్మరించుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం. అయితే ఎలా స్మరించుకోవాలి? పరమేశ్వరుణ్ణి మనం ఎలా ధ్యానం చేయాలి? మీ అందరికీ కూడా ఒక విషయం చెప్తానండి. పరమేశ్వరుడికి ఐదు ముఖాలు ఉంటాయి కదా. తూర్పునకు సంబంధించినది ఒక ముఖము, పశ్చిమానికి సంబంధించింది ఇంకొక ముఖము, ఉత్తరానికి సంబంధించింది మరొక ముఖము, దక్షిణానికి సంబంధించింది మరొక ముఖము, అలాగే పైన కూడా ఒక ముఖం ఉంటుందన్నమాట. అది కూడా ఒక ముఖము. మొత్తం ఐదు ముఖాలు శ్రీ పరమేశ్వరుల వారికి ఉంటాయి. సో ఆ ఐదు ముఖాలని కూడా మనం ధ్యానించుకుంటూ ఉండాలి. తూర్పు దిక్కు తత్పురుష ముఖము అని, దక్షిణ దిక్కు అఘోర ముఖము అని, పశ్చిమ దిక్కు సద్యోజాత ముఖము అని, అలాగే ఉత్తర దిక్కు వామదేవ ముఖము అని చెప్తూ ఉంటారు. వీటికి పైన ఉండే ముఖము ఈశాన ముఖము. సో ఎప్పుడైనా సరే మనం పరమేశ్వరుల వారిని దర్శించుకుంటూ, ధ్యానించుకుంటూ, ముఖ్యంగా స్మరించుకుంటూ ఉన్నప్పుడు వారి ముఖాలను కూడా ఆ యొక్క అర్థాలతో మనం స్మరించుకోవడం అనేది చాలా చాలా ముఖ్యము. సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నానండి. ఓంకారము అనేది ప్రణవ మంత్రము. చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, ఏ రెమెడీస్ చేయాలి అండి, ఎలాంటి రెమెడీస్ మేము చేసుకోవాలి, ఎటువంటి మంత్రం చదువుకోవాలని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు, చాలా మంది అడుగుతూ ఉంటారు. పంచాక్షరి మంత్రానికి మించిన మంత్రము మరొకటి లేదు. ఐదు ముఖాల నుంచి కూడా న మ సి వా య ఈ నమశివాయ అనే పంచాక్షరి మంత్రం అయితే వచ్చిందనమాట. ఆ ఐదు ముఖాల ద్వారా వచ్చిన పంచాక్షరి మంత్రాన్ని బ్రహ్మదేవుల వారు శ్రీమన్నారాయణుడు స్వీకరించారు. దాని ద్వారానే ఆ యొక్క మంత్రం అనేది దేవతలకి, దేవతల నుంచి ఋషులకి, ఋషుల నుంచి మనలాంటి మానవులకి కూడా అందింది. సో ఈ యొక్క పంచాక్షరి మంత్రం అనేది చాలా గొప్ప మంత్రము. అలాగే ఓంకార మంత్రాన్ని ఏమంటారు? ప్రణవ మంత్రము అంటారు. ప్రహ అంటే ప్రపంచము, నవ అంటే ఒక నౌక అన్నమాట. అంటే ఈ ప్రపంచం అనే సంసార సాగరం నుంచి దాటేలా చేసే నౌక అని చెప్పేసి ఈ ప్రణవ మంత్రానికి పేరు. ప్రణవ మంత్రము చాలా గొప్ప మంత్రము. ఏకాక్షరంలో చాలా గొప్ప అక్షరము ఓంకారము. ఓంకారాన్ని మనం ధ్యానించుకున్నాము అంటే పరమేశ్వరుణ్ణి మనం ధ్యానించుకున్నట్టే. ఓంకారము అనేది సూక్ష్మ ప్రణవము అంటారు. పంచాక్షరి అంటే నమశివాయ అనేది స్థూల ప్రణవము అంటారు. సూక్ష్మము స్థూలము వీటి అర్థాలు మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. స్థూల శరీరము సూక్ష్మ శరీరము అంటారు కదా. సూక్ష్మ శరీరము అంటే మన మనస్సు. మన మనస్సు మనకి కనపడుతూ ఉంటుందా? కనపడదు కదా. మన మనస్సు అనేది సూక్ష్మ శరీరం కింద చెప్తూ ఉంటారు. స్థూల శరీరము అంటే ఈ చెవులు, కళ్ళు, ముక్కు, ఈ శరీరము ఇదంతా కూడా స్థూల శరీరము. అలాగే ఈ స్థూల ప్రణవము అంటే నమశివాయ, సూక్ష్మ ప్రణవము అంటే ఓంకారము అన్నమాట. ఆ రెండిటిని కూడా జపం చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా చాలా మంచి జరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు మనకి ఐదు ముఖాలు ఉంటాయి కదా పరమేశ్వరుడికి. ఆ ఐదు ముఖాలు కూడా ఎన్నో సూచిస్తూ ఉంటాయి. పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు. ప్రపంచంలోనే పంచ అని ఉంది కదా. సో ప్రపంచాన్ని కూడా మొత్తం ఏలేది పరమేశ్వరుడే. ఇక్కడ పరమేశ్వరుడికి శ్రీమన్నారాయణుడికి భేదం లేదు, ఇద్దరూ ఒకటే. అది ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాలి. ఎవరైతే ఈ పంచాక్షరి మంత్రాన్ని జపించుకుంటూ ఉంటారో నిరంతరము, వారికి ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాల్లో అన్నీ కూడా మంచి జరుగుతూ ఉంటాయి. పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటారు. అయితే భక్తుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇప్పుడు చూడండి, చాలా మంది కొంతవరకు భగవంతుని తలుచుకుంటూ ఆనందపడుతూ ఉంటారు, కొంతమంది చాలా ఎక్కువ తలుచుకుంటూ ఆనందపడుతూ ఉంటారు, కొంతమంది నిరంతరము తలుచుకుంటూ ఆనందపడుతూ ఉంటారు కదా. చాలా డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంది. దీన్ని బట్టి మన భక్తి ఏంటి, మనకి ఎటువంటి పుణ్యం వస్తుంది, మనకి ఎటువంటి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి అనేది మనం అంచనా వేసుకోవాలి అన్నమాట. ఇది మీరందరూ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. పరమేశ్వరుడు శ్రీమన్నారాయణుడికి అలాగే బ్రహ్మదేవుడికి కూడా స్తంభ రూపంలో దర్శనమిచ్చారు కదా. ఆ స్తంభ రూపంలో దర్శించుకున్న రోజునే మనం mahashivarathri అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాము. ఇక్కడ ఇంకొక విషయం కూడా మీ అందరికీ చెప్తానండి. చాలా మందికి ఈ సందేహం కూడా తీరే అవకాశం ఉంటుంది. అదేంటి అంటే, పరమేశ్వరుడిది arudra nakshatram అని అంటూ ఉంటారు కదండి. మరి arudra nakshatram అంటే పరమేశ్వరుడికి arudra nakshatram ఉంది అంటే పరమేశ్వరుడి కన్నా ముందు ఈ నక్షత్రాలు అనేవి ఉన్నాయా? పరమేశ్వరుడే కదా ఈ నక్షత్రాలన్నిటినీ కూడా సృష్టించారు. పరమేశ్వరుడి కన్నా ముందు లేకుండా పరమేశ్వరుడికి ఈ arudra nakshatram ఎలా వచ్చింది అని చెప్పేసి ఒక సందేహం ఉంటుందన్నమాట. అది ఎందుకు వచ్చింది అంటే మార్గశిర మాసంలో పౌర్ణమి నాడు ఈ యొక్క arudra nakshatramu ఉన్నప్పుడు ఈ లింగోద్భవం అనేది జరిగిందనమాట. అందుకనే పరమేశ్వరుడిది arudra nakshatramu అని చెప్తూ ఉంటారు. ఆ లింగోద్భవం జరిగిన తర్వాత ఒక కొండ రూపంలోనే అరుణాచల క్షేత్రంలో ఉంది. మనందరి కోసము పరమేశ్వరుడు అరుణాచలంలో కొండ కింద అక్కడ వెలిసారు, అక్కడే ఉన్నారనమాట. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కలా దర్శనమిచ్చేది ఆ కొండ. అయితే ఈ కలియుగంలో కొండ రూపంలో, కొండ ఆకారంలో కూడా మనకి పరమేశ్వరుడే అక్కడ ఉన్నారు. గిరి ప్రదక్షిణ అందుకనే చాలా మంది చేస్తూ ఉంటారు. పరమేశ్వరుని చుట్టూనే ఆ ప్రదక్షిణది చేసినట్టు భావిస్తూ ఉంటారు. గిరి ప్రదక్షిణ కూడా చేయడం చాలా చాలా మంచిది. arunachalam అనేది చాలా గొప్ప క్షేత్రం అండి. చాలా మందికి ఏముంటుంది, ఈ భౌతిక ప్రపంచాన్ని వదిలేసి నేను మోక్ష మార్గంలో వెళ్ళిపోవాలంటూ ఉంటారు. సో ఆ మోక్ష మార్గానికి వెళ్ళాలి అంటే గ్రహస్థితి కూడా చాలా అవసరము. దానికి సంబంధించి ఏ గ్రహస్థితి ఎలా ఉంటే వాళ్ళకి మోక్షం పొందే అవకాశం ఉంటుంది అన్న దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి. ఏ గ్రహాలు ఎలా ఉన్నా కూడా ప్రతిదీ పరమేశ్వరుని యొక్క రూపమే. ఆయన్ని పట్టుకుంటే మనం సాధించలేనిది ఏదీ లేదు. నిజంగా ఒక మనిషికి మోక్షం పొందాలి అనుకుంటే పరమేశ్వరుని పాదాలు ఖచ్చితంగా పట్టుకోవాలి. ఆయనే పరబ్రహ్మము, ఆయనకు మించింది మరొకటి లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని స్మరించుకోవాలి. ఆయననే ఆయన గురించే మననం చేసుకోవాలి, ఆయన గురించే కీర్తనం కూడా చెయ్యాలి. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్న విషయం ఏంటి అంటే పరమేశ్వరుడికి అలాగే మిగతా దేవుళ్ళకి శ్రీమన్నారాయణుడికి ముఖ్యంగా ఎటువంటి భేదము లేదు. ఇద్దరూ ఒకటే, ఇద్దరూ సరి సమానులే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అరుణాచల క్షేత్రం గురించి ఎక్కువ స్మరించుకుంటూ ఉండండి. మనకి ఇరవై నాలుగు గంటలు ఉంటుందండి ఒక రోజులో. ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు ఉన్నప్పుడు కనీసం కొంతసేపు చెప్పున కొంతసేపు చెప్పున ఇలా ఒక పావు గంట సేపు మనం భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉంటే అంతకు మించిన అదృష్టం, అంతకు మించిన శివానుగ్రహం ఇంకొకటి ఏముందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అరుణాచల క్షేత్రం గురించి arunachalashiva arunachalashiva అని చెప్పేసి భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండండి. కేవలము మన గురించి మనమే కాదు, ఈ ఆర్మీ గురించి, మన ప్రపంచం గురించి, ప్రపంచం గురించి, మన భూగోళం గురించి మనం ఖచ్చితంగా దండం పెట్టుకుంటాం, బానే ఉంది. ముఖ్యంగా నేను రీసెంట్గా నండూరి శ్రీనివాస్ గారి ఛానల్ చూశాను. ఆయన వీడియోలో చెప్పారు, సంకల్పం అనేది చాలా ముఖ్యము. సంకల్పం చేసుకుని మనం ఏవైనా కూడా దేవుడికి ప్రార్థించుకోవాలి. ఆ సంకల్పం అనేది మనం ఖచ్చితంగా చెయ్యాలి. ఆ సంకల్పంలో భారతదేశ సంరక్షణార్థము అని చెప్పి ఒక పాయింట్ యాడ్ చేయమన్నారు ఆయన. కాబట్టి ఆయన చెప్పింది కూడా ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవుదాము. సంకల్పం చెప్పుకునే భగవంతుని ప్రార్థించుకుందాము. సంకల్పం చెప్పుకుని అంటే భారతదేశ సంరక్షణార్థము అని చెప్పేసి మనం కోరుకుని మన సంకల్పంలో మనం పెట్టుకుని భగవంతుణ్ణి మన కోసమే కాదు, మన దేశం కోసము, ముఖ్యంగా మన ధర్మం కోసము, అన్నిటికన్నా ముఖ్యంగా మన యొక్క ఆర్మీ కోసము, ఇండియన్ ఆర్మీ కోసము మనం ప్రార్థిద్దాము. ఖచ్చితంగా వాళ్ళకి బలం అనేది భగవంతుడు కలిగిస్తారు. ఆంజనేయ స్వామి వారు వారి వెనకాలే ఉంటారు అని చెప్పేసి నేను నిజంగా చాలా విశ్వసిస్తున్నాను. మీరందరూ కూడా అదే నమ్మకంతో ఉండండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.